నమస్తే అందరికీ. ముందుగా ఈ వీడియో వచ్చేసరికి గ్రూప్ డికి సంబంధించి మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో వచ్చేసరికి మనం అసలు జాబ్ దేనికి సంబంధించింది, ఎలిజిబిలిటీ ఏంది, అసలు ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి, ఒక సబ్జెక్ట్కి వచ్చేసరికి ఎన్ని మార్కులు ఉంటుంది, టైం ఎంత ఉంటుంది, ఎగ్జామ్ టైమింగు అండ్ ఎగ్జామ్ ఏమేమి లాంగ్వేజ్లో ఉంటుంది, సిలబస్ వచ్చేసరికి ఏమేమి సిలబస్లో ఉంటుంది exam and previous question papers ప్రతి ఒక్కటి మీకు చివరి వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరికి వీడియో అయితే నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసరికి మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, రైల్వే రిక్వైర్మెంట్ బోర్డుకి సంబంధించి వాళ్ళు ఈ రోజు రిలీజ్ చేయడం అయితే జరిగింది. 27/12/2025 వాళ్ళైతే ఈ నోటిఫికేషన్ ఈ రోజు రిలీజ్ చేశారు. సో అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ వచ్చేసరికి 21 జనవరి 2026 అండి. మీరు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు 21 జనవరి 2026 నుంచి 20 ఫిబ్రవరి 2026 ఈ టైంలోపే మీరు అప్లై చేసుకోవచ్చండి. తర్వాత మీకు అవైలబుల్ అయితే ఉండదండి, ముందుగానే చెప్తున్నాను. ఇంకా జాబ్ వచ్చేసరికి క్లియర్గా చెప్తున్నాను చూడండి. శాలరీ వచ్చేసరికి 18,000 to 40,000 nearly అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా క్లియర్ కట్గా వాళ్ళు శాలరీ ఇంకా మెన్షన్ చేయలేదండి. మినిమం శాలరీ అయితే 18,000 అయితే వాళ్ళు మెన్షన్ చేశారు. ఇంకా మ్యాక్సిమం శాలరీ అయితే వాళ్ళు క్లియర్గా వాళ్ళు ఈ నెల 30 అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఏజ్ వచ్చేసరికి 18 to 33 years అయితే వాళ్ళు మెన్షన్ చేశారు. మన ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే, ఎస్సీ బీసీ వాళ్ళకైతే +3 years +5 years కలిపి 18 to 30 years 38 years ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ జాబ్కి అయితే అర్హులవుతారు. ఎస్సీ వాళ్ళకైతే 3 ఇయర్స్ యాడ్ అవుతుందండి. అంటే 18 to 33 36 years ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ జాబ్కి అయితే అప్లికబుల్ అవుతారు. సో టోటల్ వ్యాకెన్సీస్ వచ్చేసరికి మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, 22,000 వేకెన్సీస్ అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి చాలా అంటే చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఇచ్చారండి. ప్రతి ఒక్కళ్ళు ఈ జాబ్కి అయితే ఒకసారి క్లియర్గా చూసి అప్లై చేసుకోండి. సో ముందుగా వాళ్ళు ఇచ్చిన నోట్ అయితే ఆధార్ కార్డు ప్రతి ఒక్కటి అప్డేట్లో ఉండాలండి. 100% ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని 10th class mark షీట్లో ఉన్న మా పేరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో సేమ్ ఉండాలని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు క్లియర్గా చూడండి. అండ్ వాళ్ళు ముందుగానే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి కారణం మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి మనం ముందుగానే అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ముందుగానే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఏమేం పోర్టల్స్లో వాళ్ళు ఈ జాబ్ అయితే వేకెన్సీస్ ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి వాళ్ళు క్లియర్ కట్గా ఇచ్చిన నోటిఫికేషన్లో ఇదైతే జస్ట్ హింట్గా ఇచ్చారు నోటిఫికేషన్. క్లియర్ నోటిఫికేషన్ అయితే వాళ్ళు కొన్ని రోజులలో రిలీజ్ చేస్తారు.
మనం ఇప్పుడు ఇంకా క్లియర్గా చూద్దాం. ఇప్పుడు వచ్చేసరికి ఎలిజిబిలిటీ ఏం కావాలి, ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి, ఎగ్జామ్ ఏమేమి లాంగ్వేజెస్లో ఉంటుంది, ప్రతి ఒక్కటి ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు చివరి వరకు చూడండి. సో ఇప్పుడు ఎలిజిబిలిటీ వచ్చేసరికి 10th pass అయిన ప్రతి ఒక్కళ్ళు ఈ జాబ్కి అయితే అర్హులు అవుతారు. ఐటీఐ చదివిన ప్రతి ఒక్కళ్ళు, ఐటీఐ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, 10th చేసిన వాళ్ళైనా కానీ ఐటీఐ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కానీ ఈ జాబ్కి అయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో మంచి ఛాన్స్ని ఎవరైనా కానీ అందరూ యూజ్ చేసుకోండి. So RRB group D 2000 application fee వచ్చేసరికి ఇక్కడ మీరు క్లియర్గా చూడండి. జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 500 రూపీస్ అయితే మీరు చెల్లించవలసి ఉంది. SC, ST, EBC, female, transgenders వాళ్ళైతే మాత్రం 250 రూపీస్ అయితే మీరు అప్లికేషన్ ఫీజు కట్టి అప్లికేషన్స్కి అయితే మీరు ప్రొసీడ్ అవ్వాలండి. మనీ అయితే మళ్ళీ మీకు ఖచ్చితంగా రీఫండ్ అవుతుంది. అంటే జనరల్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకైతే 500 రూపీస్ మీరు పే చేసినప్పుడు మీకు 400 రూపీస్ అయితే మీకు సిబిటి టెస్ట్ ఎగ్జామ్ అయిపోగానే మీకు 400 రూపీస్ అయితే మీకు అకౌంట్లోకి రిటర్న్ అవుతాయండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ వాళ్ళకైతే మాత్రం, ట్రాన్స్జెండర్స్ వాళ్ళకైతే మాత్రం 250 రూపీస్ అయితే మీకు మీ టోటల్ అమౌంట్ అయితే మీకు బ్యాంక్ అకౌంట్లోకి సిబిటి టెస్ట్ ఎగ్జామ్ అయిపోతేనే వాళ్ళు మీకు రీఫండ్ చేస్తారు. మీరు ఎగ్జామ్ రాయపోయినా, మీరు ఒకవేళ ఎగ్జామ్కి అటెండ్ కాకపోయినా మాత్రం మీ అమౌంట్ అయితే మీకు రిటర్న్ అయితే రాదని ముందుగానే చెప్తున్నాను. సో మీకు డాక్యుమెంట్ వచ్చేసరికి మీ యొక్క scan, passport size photo, 10th certificate, లేదా ఐటీఐ చేసిన వాళ్ళు ఐటీఐ సర్టిఫికేటు, గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళకి డిసేబుల్డ్ సర్టిఫికేటు, ఇవి అయితే మీరు కంపల్సరీగా మీరు రెడీ చేసి పెట్టుకోండి. అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే మీకు అందరికీ క్లియర్గా చివరి వరకు వీడియో ఒకటైతే క్లియర్గా ఒకటైతే చేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే సెలక్షన్ ఎలా చేస్తారు ఇప్పుడు క్లియర్గా చూడండి. ఎగ్జామ్ అయితే సిబిటి టెస్ట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఒక ఎగ్జామ్ అయితే ఉంటుందండి. దీనికైతే సిబిటి టెస్ట్ 1, సిబిటి 2 అయితే అలా అయితే ఉండదు. ఓన్లీ సిబిటి టెస్ట్ 1 మాత్రమే ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్స్ కూడా వాళ్ళు రిలీజ్ చేస్తారు. అఫీషియల్ నోటిఫికేషన్ అయితే క్లియర్గా వాళ్ళు ఎగ్జామ్ అప్లికేషన్ మీరు అప్లై చేయగానే కొన్ని రోజులకి 10 డేస్ ముందుగానే మీకు సెంటర్స్ అయితే వాళ్ళు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలో చివరి వరకు చూడండి. ఫిజికల్ సర్టిఫికేట్ అయితే ఫిజికల్ టెస్ట్ అయితే ఒకటి ఉంటుందండి. సిబిటి టెస్ట్లో క్వాలిఫై అయిన వారు మాత్రమే ఫిజికల్ టెస్ట్కి అయితే అర్హులు అవుతారు. అండ్ అదే ఫిజికల్ టెస్ట్ అయిపోగానే మీకు మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. మెడికల్ టెస్ట్ అయిపోగానే వాళ్ళు మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే వాళ్ళు చేస్తారండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోగానే మీకు జాబ్ అయితే ఒక మెయిల్ ద్వారా మీకు మీరైతే పొందుతారు. సో ఎగ్జామ్ వచ్చేసరికి మన తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో. తెలుగు రాయాలనుకుంటే తెలుగులో రాయొచ్చు, హిందీలో రాయాలనుకున్న వాళ్ళు హిందీలో రాయొచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో రాయాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు. మీకు మనకు సంబంధించిన 3 లాంగ్వేజ్ అయితే నేను చెప్పాను.
సో ఎగ్జామ్ సిలబస్ వచ్చేసరికి ప్రతి ఒక్కరికి ఎవరికైనా సిలబస్ కావాలనుకుంటే ఇక్కడ క్లియర్గా చూడండి. మ్యాథమెటిక్స్లో నెంబర్ సిస్టమ్, బీఓడి మాస్, ఇంకా క్లియర్గా చాలా ఉన్నాయి. మీకు అందరికీ ఎవరికైనా సిలబస్, మీకు క్వశ్చన్ బ్యాంక్ కావాలనుకున్న క్వశ్చన్ పేపర్స్ అయితే మనకి 2033, 2020, 2013 నుంచి 2022 వరకు అయితే నా దగ్గర క్వశ్చన్ పేపర్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కామెంట్లో క్వశ్చన్ బ్యాంక్ అని కామెంట్ చేయండి. సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.